ఈ టీవీ ప్రోగ్రామును స్పాన్సర్ చేసిన తల్లి అమరావతి చాలా దీనస్థితిలో ఉండి మంచానికే పరిమితైపోయి మంచంలోనే ఉంటూ ఆమెకు అవయవాలు కూడా సరిగ్గా లేవు. అయినా అయ్యా నీ వాక్యము విని నేను దీవించబడ్డానయ్యా, నాకు నెమ్మది కలిగిందయ్యా, ఈ వాక్యము అనేక మందికి పంచయ్యా అని చెప్పి ఆ తల్లిగారు ఈ టీవీ ప్రోగ్రాముకు స్పాన్సర్ చేసింది. చూడండి తల్లిగారి యొక్క పరిస్థితి టీవీలో చూస్తున్నారా? చూడండి ఒక్కసారి. తల్లిగారు లేలేని పరిస్థితిలో ఉంది, చాలా బాధలో ఉంది, సరైన గృహము లేదు. అయినా టీవీ పరిచర్యకు ఈ ప్రోగ్రాం ఆమె స్పాన్సర్ చేసింది. చూడండి, అవయవాలు బాగున్న వారికి ఆసక్తి లేదు. ఈమెకు చూడండి ఎంత ఆసక్తి ఉందో. ఈమె కోసం మనం ప్రార్థన చేయాలి, ఆమెకు మంచి ఆరోగ్యం కలగాలి. ఆమె చెప్పింది, అయ్యా ఒకప్పుడు వేల వేల రూపాయలు దేవునికి నేను స్పాన్సర్ చేశానయ్యా, నిన్ను కూడా చూస్తే ఎందుకో చేయాలనిపించింది, చిన్న వయసులో మంచి పరిచర్య చేస్తున్నావయ్యా అని చెప్పింది. ఆ చెప్పిన కారణాన్ని బట్టి ఆ టీవీ ప్రోగ్రాంకి ఆమె స్పాన్సర్ చేసింది. బిడ్లారా, నిజమే, ఎంతోమంది టీవీ చూస్తున్నారు, ఎంతోమంది దీవించబడుతున్నారు, కానీ ఈ టీవీ పరిచర్యకు స్పాన్సర్ చేయలేకపోతా ఉన్నారు. ఈ పరిచర్య ఇంత ముందుకు వెళ్తుందంటే మీలాంటి వారు చేస్తున్న ప్రోత్సాహంని బట్టే. మీరు కూడా ప్రేరేపించబడండి, ఒక్క టీవీ ప్రోగ్రాం స్పాన్సర్ చేయండి, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవిస్తాడు. కారణం ఏంటో తెలుసా? సువార్త లేని అనేకమైన ప్రాంతాలకు ఈ టీవీ ద్వారా సువార్త వెళ్తుంది. అంతేకాకుండా మేము కూడా నూతనంగా టీవీ పరిచర్యను ప్రారంభం చేశాము. అశేషమైనటువంటి స్పందన, అయ్యా నీ వాక్యం విని మేము దీవించబడుతున్నామని చెప్తా ఉన్నారు. అయ్యా ఆ మాటల్లో శక్తి ఉందయ్యా, దేవుని మాటల్లో అంటా ఉన్నారు. కాబట్టి నీవు కూడా ఒక్క టీవీ ప్రోగ్రాం స్పాన్సర్ చేయటానికి ప్రేరేపించబడండి. ఇదిగో ఇక్కడ కనపడుతున్నటువంటి ఈ నెంబర్కి అయితేనేమి, ఇక్కడ కనపడుతున్నటువంటి ఈ యొక్క స్కానర్కి అయితేనేమి మీరు స్కాన్ చేయండి, మీ డీటెయిల్స్ మాకు తెలియచేయండి. దేవుడు మీ కుటుంబాలను దీవించునుగాక. తల్లిగారి కోసం ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మీ కొందనాలయ్యా. దీన స్థితిలో ఉన్న తల్లిగారయ్యా తండ్రి, టీవీ ప్రోగ్రామును స్పాన్సర్ చేయటానికి ప్రేరేపించబడింది. ఇప్పుడు ఈ వాక్యము బిడ్డలు విన్నారు అని అంటే తల్లిగారు చేసిన స్పాన్సర్ వల్లే ప్రభువా తండ్రి, ఆ బిడ్డకు మీ యొక్క దీవెన, మీ ఆరోగ్యం, మీ క్షేమము యేసు నామములో మీరు కలిగించమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే ఈ వాక్యము విన్నారో ఆ వాక్యము వినిన ఆ బిడ్డలకు కలిగిన క్షేమము నీ బిడ్డ కలుగునుగాకని పలుకుచు అన్ని విషయాల్లో మేలు చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.